ఏపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రారంభిస్తోంది. రాష్ట్రంలో పేదలకు ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం అందించనున్నారు. ఈ నెల పదిహేనున అన్నా క్యాంటీన్ను కృష్ణా జిల్లా గుడివాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారు. మొత్తం ముప్పై మూడు మున్సిపాలిటీల్లో వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడతగా ఎంపిక చేసిన కేంద్రాల వద్ద వీటిని స్టార్ట్ చేస్తారు. ఆపై మరికొన్ని చోట్ల అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే జిల్లాలో ఆయా పురపాలక సంఘాల పరిధిలో క్యాంటీన్లను ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నెల పదహారున మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో ప్రారంభిస్తారు. ఆహార పదార్థాల తయారీ, సరఫరా బాధ్యతల్ని హరేకృష్ణ మూవ్మెంట్ సంస్థ టెండర్లలో దక్కించుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లలో ప్రస్తుతం నూట ఎనభై సిద్ధమయ్యాయి. ముందుగా వంద క్యాంటీన్లకు భోజనం సరఫరా చేయనున్నారు. మిగిలిన వాటిని ఈ నెలాఖరు లేదా సెప్టెంబర్ ఐదున ప్రారంభించనున్నారు. గతంలో తెలుగుదేశం హయాంలో చాలా చోట్ల వీటిని ఏర్పాటు చేశారు. కేవలం ఐదు రూపాయలకే ఆహారాన్ని పెట్టేవారు. జగన్ ప్రభుత్వం వీటిని పక్కన పెట్టడంతో శిథిలావస్థకు చేరుకున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో క్యాంటీన్లకు పూర్వ వైభవం రానుందన్నారు. పేద వర్గాలు ఎక్కువగా తిరిగే మార్కెట్లు, ఆసుపత్రుల వద్ద క్యాంటీన్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్లు తిరిగి తెరుచుకుంటూ ఉండటంపై హర్షం వ్యక్తమవుతోంది. రోజువారీ కూలీలు, కార్మికులకు అన్నా క్యాంటీన్ల ద్వారా ఆకలి తీరిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బ్రేక్ఫాస్ట్ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. లంచ్ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు ఉంటుంది. డిన్నర్ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది.